తిరుపతి జిల్లా నాయుడుపేటలోని స్వర్ణముఖి నది ఒడ్డున వెలసి ఉన్న శ్రీ ప్రసూనాంభ సమేత నీలకంఠేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసం సందర్భంగా ప్రత్యేక పూజలు ఘనంగా జరిపారు. ఆలయ చైర్మన్ గూడూరు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కార్తీక వనం ద్వాదశి జ్యోతిర్లింగాలు, అష్టాదశి శక్తిపీఠాలకు మండల పూజలు, హోమాలు, అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
దుర్గాం దేవీం శరణానోऽస్మాకం భోజ్యవిదాత్మనాం స్వాహా. విశ్వాక్షామదేవోర్దగ్నే స్వాహా. ప్రయస్వాస్మభ్యజ సోభగమాయస్వ స్వాహా.
ప్రసూనాంబ సమేత నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం, స్వర్ణముఖి నది తీరం, నాయుడుపేట. ఇది ఒకప్పుడు పురాతనమైనది. కార్తీక వనం కట్టుకుంటే బాగుంటుంది, దీనిలో ఏం పెట్టాలని ఆలోచించుకున్నప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు మరియు ద్వాదశలు పెట్టాలన్న ఉద్దేశం అందరికీ కలిగింది. భారతదేశంలో తీసుకుంటే ఈ అష్టాదశ శక్తిపీఠాలు అనేటివి అక్కడక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలు, అక్కడక్కడ.
శక్తిపీఠాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు 40 రోజులకు ముందు మేము ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. తర్వాత ఈరోజు మండల పూజ కార్యక్రమాలు, హోమాలు అవన్నీ కూడా, అభిషేకాలు అన్నీ కూడా బాగా స్వాముల సురేష్ స్వామి వాళ్ళ ఆధ్వర్యంలో బాగా జరిగాయి. ప్రతి ఒక్కరూ కూడా విగ్రహాలు ఇచ్చిన దాతలందరూ కూడా ముందుకు వచ్చి ఈరోజు అభిషేకాలు చేసుకున్నారు.
వాళ్ళని కూడా ఆలయ కమిటీ తరఫున ఏదో చిన్న సన్మానాన్ని కూడా మేము చేశాము. అన్నదానం కూడా ఇప్పుడు నిర్వహిస్తున్నాము. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను.